హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా ఊర్లో బోనాల పండుగ. ఇప్పుడైతే బొడ్రాయి దగ్గరికి బోనాలు అయితే వచ్చేసినాయి. చూడండి, బాగా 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 జరుగుతుంది. కానీ మొన్న మా బాబాయ్ చనిపోవడం వల్ల మేము అక్కడికి వెళ్ళలేకుండా అయిపోయినాము. అసలు మొత్తం మాదే ఉంటుంది అక్కడ. మా ఊరు చూడండి, చుట్టుముట్టు చెట్లు ఎంత బాగుందో. ఊరికి వెళ్తే అసలు మళ్ళీ బయటికి తూకుటకు రాబుద్ది కాదు, ఇక అక్కడే ఉండాలనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, మన పనికి పిల్లల స్కూల్ కాబట్టి కంపల్సరీ రావాల్సి వస్తుంది. చూడండి, చుట్టుముట్టు చెట్లు ఎంత బాగుందో, ప్రశాంతంగా ఉంటుంది. మా ఇంటి మీద నుంచి తీసినాం ఇది. మా ఇల్లు అవతల సైడ్ మా పొలం ఉంటుంది జరంత. ఇక మా వాళ్ళు, మా భార్య ఇట్లా ఆగి చెప్తుంది. భార్యనేనా? Okay okay. మా వాళ్ళంతా బట్టలు గిట్టలు ఎండేస్తారు, ఆడుతురు మా పిల్లలు ఆడుతురు, మా చెల్లె పిల్లలు వాళ్ళు. ఓ మా బాబు చూడు ఎంత బాగుందో ఊరు. ఆ బొడ్రాయి దగ్గరికి మళ్ళీ బొడ్రాయి దగ్గర అన్నేవారు ఇంకా అప్పటి నుంచి అక్కడంతా గుమ్మడికాయలు కొబ్బరికాయలు కొట్టి అక్కడ నుంచి పోషమ్మ గుడికి వెళ్తారు. కానీ ఊరు మొత్తం ఒకేసారి వెళ్తారండి. అదొక వెరైటీ మా ఊర్లో, చాలా బాగుంటుంది చూడడానికి. చూస్తున్నసేపు అలాగే చూడాలనిపిస్తుంది. కానీ ఎప్పుడైనా లేట్ అయ్యేది, కానీ ఈసారి మాత్రం చాలా ఎర్లీగా తీసిర్రు బోనాలు. ఎప్పుడైనా 8, 8:30 అవుతుంది అక్కడికి వెళ్ళేసరికి. ఈసారి ఎందుకో 3, 3:30కే. ఇదేమో గడిమైసమ్మ గుడి అంటారు ఇక్కడ. ఇక్కడికి వచ్చిన తర్వాత డివైడ్ అయినాయి. ఆ పోచమ్మ గుడి కాడికి కొన్ని వచ్చినాయి, గడిమైసమ్మ గుడి కాడికి కొన్ని వచ్చినాయి. ఇక్కడ మా చెల్లె మా బావున్నారు ఈ గుడి దగ్గర. వాళ్ళు ఇక ఊరోళ్ళు అంటే ఎట్లుంటుందంటే ఇక పట్టింపులు ఎక్కువ ఉంటాయి కదా ఊర్లలో. ఇక అందుకనే మేము దూరం ఉన్నాం. ఇక మా చెల్లెను మా బావని పిలిపిస్తే వాళ్ళే గుడి దగ్గర అన్నీ చేసిర్రు. ఎంతైనా కుమ్మరే కుమ్మరే కదండి. మనం మన పని మనం చేసుకుంటేనే ఆ తృప్తి అలాగుంటుంది. కానీ ఇక నాకు అన్ఫార్చునేట్లీ ఇక పోకుండా అయిపోయింది, అక్కడికి వెళ్ళి చూడకుండా అయిపోయింది మేము. ఇక అక్కడ అంతా ఏదో మాట్లాడుతూ ఉన్నారు అంతా, వాళ్ళకు నోటికి వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. చూడండి, గుడి మాత్రం కనిపించలేరు, ఎందుకంటే దూరం ఉన్నాం కదా, గుడి చుట్టుముట్టు వాళ్ళే ఉన్నారు, దగ్గర పోవద్దా మేము. అందుకే వాళ్ళు చూస్తూ ఉన్న ఊరోళ్ళంతా ఒక దగ్గరికి వచ్చేసారు. చాలాసేపు అయితే అక్కడ, ఎందుకంటే పడి తీయాలి, బోనాలు కొబ్బరికాయలు బొట్లు పెట్టుడు అన్నీ ఉంటాయి కదా ఇక.
ఇక్కడ మా ఊర్లో ఇంకొక వెరైటీ ఉంటుందండి. అయితే ఏంటంటే ఏ కులానికి ఆ కుల పెద్ద వచ్చేసి బోనం తీస్తారు. మేము తీస్తే ఏమైందంటే వాళ్ళు ఒప్పుకోరు. మాది ముందుది, మాది ముందు అని అంటారు. మేము పెద్ద, మేము పెద్ద అంటారు. ఈ పెద్దలంత ఎందుకు, వాళ్ళకు కులానికి ఒక పెద్ద మనిషి ఉంటాడుగా, పెద్ద మనిషికి బేషన్ ఇస్తే ఆ బేషన్లో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఉంటాయి, వాళ్ళన్నీ తీసి ఇస్తే అది తీసుకొచ్చి అమ్మవారి ముందర పెట్టి బారతిచ్చి. ఇక్కడ సిటీలో ఎట్లుంటుందంటే ఆ కుమ్మరోళ్ళే తీస్తారు. కానీ మా ఊర్లో అట్లా కాదు. మా తాతల నుంచో వాళ్ళ వాళ్ళ నాయన నుంచో ఉందంట ఈ ఆచారము. ఇక అప్పటి నుంచి, అప్పుడు ఎందుకంటే ఫుడ్ లేక దానికోసం మాకింత మాకింత అన్నట్టు తీసుకుపోయేదంట అక్కడ. ఇప్పుడు ఏంటంటే ఫుడ్ అందరికి ఎక్కువ అయిపోయింది కదా, ఆ బోనంలోకి వెళ్ళి తీసి అక్కడ పెట్టేవారికే ఆ లోపు అంతే కొడలు అక్కడే తీసుకుని వెళ్ళిపోయేటోళ్ళు అంట. ఇప్పుడు అట్లా లేదు, అక్కడే ఉండుతుంది అదే అట్లే. మళ్ళీ తెల్లారంగా పోయి మేమే పోయి బయట వారేసి రావాలి. అప్పుడేమో అసలు దొరకనీయకపోదురంట అన్నాన్ని అక్కడ మా ఊర్లలో అయితే. ఇక అదే ఆచారం ఇప్పుడు కంటిన్యూ అవుతుంది, కొత్తగా ఏం లేదు, పాతది ఆచారం అయితే. అందుకే లేట్, చాలా లేట్ అవుతుంది అన్నట్టు. ఇక వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు తీయాలి కదా. అదే కుమ్మరోళ్ళు తీస్తేనేమో ధనాధన తీసి వాళ్ళ వాళ్ళకి ఇచ్చేస్తాం. అట్లా కాదు, ఇక్కడ వాళ్ళే తీసేయాలి, అందుకని లేట్ అయిపోతుంది. కానీ ఎందుకని ఇంత ఎర్లీగా వెళ్ళారంటే చాలా గ్రేట్. మా ఊర్లో ఎప్పుడు లొల్లి పంచాయతీలు కాని పండుగ ఉండదు. కానీ ఈసారి ఏ పంచాయతీ కాకుండా పండుగ అయితే ప్రశాంతంగా జరుగుతుంటే అనిపిస్తుంది ప్రస్తుతానికైతే. ఇంకా లాస్ట్కు ఇంకొక గుడి ఉంటుంది, మన నల్లపోచమ్మ గుడి అని. అక్కడికి వెళ్తే ఒక్కసారి వెళ్తారు గుంపు గుంపుగా. లాస్ట్ కదా ఆమెకు ఈ ఇక్కడ ఎర్రపోచమ్మకి మన గడిమైసమ్మకి ఒకసారి వెళ్తారు. సారీ సార్, అట్లా కాదు, నల్లపోచమ్మకి గడిమైసమ్మకి ఒకసారి వెళ్తారు, లాస్ట్కి ఎర్రపోచమ్మకి ఒక వెళ్తారు లాస్ట్కి. అది అంతా ఊరు మొత్తం ఒకసారి వెళ్తారు. అది ఎంత బయలుదేరుతున్నట్టు ఇంకా వస్తలేదు అక్కడ భాగవతం. ఒక్కొక్కరు ఒక్కొక్కరు మెల్లగా వెళ్తారు కదా ఇక.
ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క.
ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క ఆచారం ఉంటుంది. మా ఊర్లో ఈ ఆచారం ఉంది. మీ ఊర్లో కూడా ఇట్లనే జరుపుకుంటారా? మీ ఊర్లో ఏ రకంగా ఉంటుందో ఒకసారి మా కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మా ఊర్లో అయితే ఇట్లా ఉంటుంది, మరి మీ ఊర్లో ఎలా ఉందో కామెంట్ చేయండి. మా ఛానల్ కనుక కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా లాంటి వాళ్ళని ఆదరించండి ఫ్రెండ్స్. ఇంకా అక్కడి నుంచి భగవాన్ జబ్బతాట ఎత్తుకపోతున్నారు తీయమని చెప్పి. వచ్చి డబ్బతాట కాదు, డప్పు ఉన్నట్టుంది అది.
ఇగో ఇది మన నల్లపోచమ్మ గుడి. అమ్మవారి లోపల ఉంది. మేము దూరం నుంచి తీసినాం, అది కనపడతలేదు సరిగా అమ్మవారు. గుడికి చాలా దూరం ఉండి తీసిన నేను. ఈ రంగులు వేసిన తర్వాత ఇంక అప్పటికి ఎవరు రాలేదు అక్కడికి. మా వాళ్ళే ఏమంటారు దీపం పెట్టి మన ఫస్ట్ బోనం మైల బోనం పెడతారు కదా, అది పెట్టినామన్నట్టు అప్పుడు వచ్చి ఇక్కడ సైడ్ కూర్చున్నంత మా వాళ్ళు. ఇక మళ్ళీ ఇక అయిపోయింది. ఇక్కడ బోనాలు వచ్చేసినాయి. ఇక చుట్టూ తిరుగుతుర్రు, మన అమ్మవారి చుట్టూ గుడి చుట్టూ తిరుగుతూ ఉన్నారు బోనాలు అన్నీ ఎత్తుకొని.
బియ్యాలు పోసేటోళ్ళు.
బియ్యాలు పోస్తారు, బియ్యాలు పోస్తుర్రు. ఇప్పుడు ఇక అయిపోగానే ఇక ఈ ఆటలు మన కోళ్ళు కోస్తారు. ఇక వాళ్ళ పని వాళ్ళకే ఉంటుంది ఇక. అందుకనే తొందర తొందర తెప్పించి ఈ పని చేసారు అన్నట్టు ఇక. కానీ బాగుంది, ఒక్కసారి అంతా తిరుగుతూ ఉర్రు ఒకేసారి. కొన్ని ఊర్లలో ఏమో ఎవరు వాటకాలు వెళ్ళిపోయి పోసుకుంటారు వాళ్ళు. అప్పుడు ఈ కుమ్మరులకి ఇబ్బంది ఉండదు అట్లయితే. ఇట్లయితే కుమ్మరులకి ఇబ్బంది అందరు ఒకసారి వస్తే.
కానీ చూడ్డానికి కన్నుల పండుగ.
మా ఊరు చిన్నది కాబట్టి ఇట్లా నడుస్తుంది. కానీ వేరే సిటీలో కానీ పెద్ద పెద్ద ఊర్లలో అయితే ఎవరి వాటకాలే వస్తారు పోతారు. కానీ ఇట్లా వస్తేనే కన్నుల పండగ ఉంటుంది. బోనాల పండగ అంటే ఇట్లా వస్తేనే ఉంటుంది. అట్లా ఉంటే ఏంటంటే కుమ్మరోళ్ళకి సేఫ్. వచ్చి ఎవరెవరు వస్తారు తీసుకొని పక్కకేసి ఆ డబ్బులు తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. కానీ ఇది అట్లా కాదు, ఒకేసారి వస్తారు కాబట్టి గుంపు గుంపు ఏం చేయలేము మనం. ఇక కాకపోతే మాత్రం ఒక పండగ వాతావరణం అయితే కనిపిస్తుంది ఇంతసేపటికి. ఈ ఏం చేసినా ఇక అంతే. మా ఊర్లో అయితే బాగుంటుంది, మాకైతే అదే ఇష్టం అనిపిస్తుంది. వేరే ఊర్లలో పోతే మా అత్తగారింటికి కానీ మా చెల్లెళ్ళ ఇంటికి కానీ పోతే సేమ్ అదే పరిస్థితి వాళ్ళది. ధనాధన ఎవరంటే కళ్ళు ఎత్తుకొని పోతారు. ఇక్కడ గుమ్మడికాయ కొట్టేసి కొబ్బరికాయ కొట్టేసిర్రు, అయిపోయింది. అక్కడ ఈ అన్నం అంతా అప్పుడు ఉంచకపోదురంట మా తాత చిన్నగా ఉన్నప్పుడు ఆ టైంలో. కానీ ఇప్పుడు ఎవరైనా ముట్టుకుంటారా దాన్ని? లాస్ట్కు తీసి పారేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అసలు కొంచెం తెప్పించేదట అప్పుడు మా తాత.